ఉగాదికి Chandrababu నాయుడు గారు ఒక అతిపెద్ద సంచలన నిర్ణయమే తీసుకోబోతున్నారు. అది కూడా ఆచరణ సాధ్యంలో పెట్టబోతున్నారు. అదే పీ ఫోర్ విధానం. ఈ పీ ఫోర్ విధానానికి సంబంధించి ఇప్పుడు నాలుగు గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టు ఆగస్ట్ నాటికి ఐదు లక్షల కుటుంబాల ధృవీకరణే లక్ష్యం అనేది. అయితే ఇందులో ప్రధానంగా పీ ఫోర్ అంటే ఏంటి? Public private partnership programme. అయితే ఇందులో సింపుల్గా చెప్పాలి అంటే డబ్బున్న వాళ్ళు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ పేదలకి పెట్టుబడిగా పెట్టాలి, వాళ్ళని ఉన్న ధనికులుగా మార్చాలి. ఇది సాధ్యం అవుతుందా? ఇప్పుడు ఇదే చర్చ. అట్టడుగున ఉన్న పేదలకు సాధికారతకు ఉద్దేశించి పీ ఫోర్ కార్యక్రమాన్ని ఉగాది నుంచి అమలు చేయబోతున్నారు. తొలుత ఎంపిక చేసిన ప్రధానంగా నాలుగు గ్రామాల్లో పైలట్ ప్రాజెక్ట్ చేస్తారు. ఈ గ్రామాల్లో మొత్తం ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కుటుంబాలు లబ్ధి పొందుతాయి. సంపదలో పై వరుసలో ఉన్న కుటుంబాలు సమాజంలో అట్టడుగున ఉన్న కుటుంబాలకు మద్దతు నిలబడమే పీ ఫోర్ విధానం అనేది. నిజంగా Chandrababu గారి కాన్సెప్ట్ అద్భుతం, అందులో నో డౌట్. కానీ డబ్బున్న వాళ్ళు ఇప్పుడు అట్టడుగున ఉన్న వాళ్ళకి ఎందుకు ఖర్చు పెడతారు అనేది. అయితే ఇందులో చెప్తున్నది P four family empowerment benefit management system. ఆయన దీని మీకు సంబంధించి ఏం మాట్లాడారు అంటే ఇప్పటికే పథకాలు పొందుతుంటే గనక వాళ్ళకి ఎలాంటి మార్పులు చేయరట. పీ ఫోర్ విధానం ద్వారా లబ్ధి పొందేందుకు అర్హత ఉన్న కుటుంబాలను గ్రామ వార్డు సచివాలయాల వద్ద ఉన్న సమాచారం, అలాగే హౌస్ హోల్డ్ సర్వే, గ్రామ సభల ధృవీకరణ ద్వారా గుర్తిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల కుటుంబాలు పీ ఫోర్కు అర్హులుగా ప్రాథమికంగా అధికారులు అంచనా వేశారంట అప్పుడే. ఏంటి రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలోనే ఇప్పటికే రాష్ట్రంలోని పది జిల్లాల్లో ఫిబ్రవరి ఇరవై నుంచి ఆల్రెడీ సర్వే చేస్తున్నారు. ఇది మార్చి రెండవ తేదీ నాటికి పూర్తయిపోద్ది. ఈ జిల్లాలో మొత్తం యాభై రెండు లక్షల కుటుంబాలు ఉంటే ఇప్పటికి ఇరవై ఏడు లక్షల కుటుంబాలు సర్వే పూర్తయిందట. రెండో విడతగా మిగిలిన పదహారు జిల్లాల్లో మార్చి ఎనిమిదో తేదీ నుంచి సర్వే ప్రారంభించి పద్దెనిమిదిని పూర్తి చేస్తారు. ఓకే, అంటే వీళ్ళ అంచనా నలభై లక్షల మంది ఉన్నారు ఈ పీ ఫోర్కి అర్హులు అనేది. కానీ మరి వీళ్ళని ఆదుకోవడానికి, వీళ్ళ మీద ఇన్వెస్ట్ చేయడానికి ఎన్ని కుటుంబాలు సిద్ధంగా ఉన్నాయి, ఎంతమంది ధనికులు రెడీ అవుతున్నారు అనేది. ఏది ఏమైనా కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. ఉన్నవాడు లేనోడిని ఆదుకోవడం, లేనోడిని ధనవంతుని చేయడానికి వీళ్ళ మీద పెట్టుబడి పెట్టడం. మరి ఇది ఏ రకంగా ఉంటుందనేది రేపు ఉగాది తర్వాత తెలుస్తుంది.